అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం నందు మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి మన సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మరి మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన కేంద్రాలకు, అదేవిధంగా మరి హెల్పర్స్ వేకెన్సీ ఉన్న కేంద్రాలకు కూడా మరి త్వరలో హెల్పర్స్ నోటిఫికేషన్ ఇవ్వాలని, మరి హెల్పర్స్ని భర్తీ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా మరి మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన తర్వాత రిటైర్మెంట్ తీసుకొని పోతున్న అంగన్వాడీ టీచర్లకు మరి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఒక టీచర్గా, ఒక ఆయాగా రెండు విధులు నిర్వర్తిస్తూ ఒక ఆయమ్మకి ఇచ్చే వేతనాన్నే తీసుకుంటూ ఎన్నో సేవలు అందించిన మరి పదవీ విరమణ పొందే మినీ అంగన్వాడీ టీచర్లకి మరి వారి కుటుంబంలో ఒకరికి మనం కల్పించమని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయిన తర్వాత మనకి మార్చి, ఏప్రిల్ నెల వేతనాలు పాత వేతనాలే రావడం జరిగింది. మరి ఆ పెండింగ్ వేతనాలు త్వరగా వచ్చే విధంగా చూడమని చెప్పేసి కోరడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ఖర్చులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. మన కష్టానికి తగ్గ ఫలితం అయితే కాదు ఆ వేతనం అనేది మరి ఒక్కసారి అందరికి గుర్తు చేస్తున్నా. ఎందుకంటే రోజు రోజుకు విపరీతమైన ఖర్చులు, అన్నిటికీ కూడా ఖర్చులు పెరిగిపోయినాయి. కానీ మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు మాత్రము తగైన శ్రమకు తగ్గ ఫలితాన్ని మాత్రం ఇవ్వడం లేదు. రోజు రోజుకి మరి విధులు పెంచుతున్నారే తప్ప, బాధ్యతలు పెంచుతున్నారే తప్ప, మరి కష్టానికి గుర్తింపు అనేది రావడం లేదని చెప్పేసి త్వరగా మీ అంగన్వాడీ ఉద్యోగస్తులను గుర్తించి మరి ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనం అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. పిఎఫ్, ఈఎస్ఐ సదుపాయం కల్పించాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరి టీచర్కి 2 లక్షలకు, ఆయాలకి మరి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పారు. మరి అది ఇచ్చేంత వరకు కూడా మరి రిటైర్మెంట్ ఎవరైతే కాబోతా ఉన్నారో వాళ్ళని విధులకి కంటిన్యూ చేస్తూ ఆ జీవో రిలీజ్ అయిన తర్వాత వారికి వచ్చేటటువంటి మరి పారితోషికాన్ని వాళ్ళు ఇచ్చిన తర్వాతనే వాళ్ళని ఉద్యోగం నుంచి మరి తొలగించవలసిందిగా కోరడం జరిగింది. మరి దానికి తొందరగా జీవో వచ్చే విధంగా అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లతో, అంగన్వాడీ ఉద్యోగస్తులతో ఒకసారి మరి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చర్చలు జరపవలసిందిగా మరి మనం కోరడం జరిగింది. మరి ఈ విషయాలన్నిటి మీద మరి మంత్రివర్యులు సీతక్క గారు స్పందిస్తూ తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి, మరి ఇప్పుడు ఉన్న కొంచెం బిజీ షెడ్యూల్లో మరి పాఠశాలలు ఓపెనింగ్ కూడా ఉన్నాయి. అదేవిధంగా అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమాలు కూడా నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది అయిపోయిన తర్వాత మరి సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరలో ఒక చర్చలు కూడా మరి చేయడానికి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పారు. అదేవిధంగా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి కూడా మరి హామీ ఇచ్చారు. ఇదందరూ కూడా గమనించవలసిందిగా, మరి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ కానీ, మినీ నుంచి మెయిన్ అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా హెల్పర్స్ కూడా ఇవంతా కూడా గమనించవలసిందిగా, త్వరలో మనకి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. మరి ఎవరు కూడా ఆందోళన చెందొద్దని చెప్పేసి సోదరీమణులందరికీ కూడా తెలియజేస్తూ, మీ సహోదరి ఆడప వరలక్ష్మి.